తెలంగాణ ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నట్లు ప్రధానమంత్రి narendra modi పేర్కొన్నారు. రాష్ట్రంలో బీజేపీ వేగంగా విస్తరిస్తోందని చెప్పారు. నిన్న ఢిల్లీ పార్లమెంట్లోని తన కార్యాలయంలో తెలంగాణకు చెందిన కేంద్ర మంత్రులు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో సమావేశమైన అనంతరం ప్రధాని ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో చాలా మంచి సమావేశం జరిగిందని చెప్పారు. రాష్ట్రంలో తమ పార్టీ వేగంగా వృద్ధి చెందుతుందని అన్నారు. గత బీఆర్ఎస్ దుష్ట పాలనలో ఎదురైన భయంకరమైన జ్ఞాపకాలతో ప్రజలు బెంబేలెత్తిపోయారని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో విసిగెత్తిపోయారని చెప్పారు. ఇప్పుడు ఎంతో ఆశతో బీజేపీ వైపు చూస్తున్నారని మోదీ స్పష్టం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బీజేపీ గట్టి స్వరం వినిపిస్తూనే ఉంటుందని వ్యాఖ్యానించారు. బీజేపీ కార్యకర్తలు నిరంతరం పార్టీ ఎజెండాను ప్రజలకు వివరిస్తూనే ఉంటారని మోదీ చెప్పారు. ప్రధానమంత్రి మోదీ నిన్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్ల ఆధ్వర్యంలో రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఎంపీలు, అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలతో పార్లమెంట్లోని తన కార్యాలయంలో అరగంటకు పైగా సమావేశమయ్యారు. గత పార్లమెంటు సమావేశాల సమయంలో తమకు కలవడానికి సమయం ఇవ్వాలని ఈ ప్రజాప్రతినిధులు చేసిన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని ప్రధానమంత్రి నిన్న వారికి సమయం ఇచ్చారు. ప్రత్యేకంగా రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై చర్చించారు. తెలంగాణలో బీజేపీ వాతావరణం ఉన్నందున అందరూ కలిసికట్టుగా పనిచేసి రాబోయే అన్ని ఎన్నికల్లో విజయకేతనాన్ని ఎగురవేయాలని దిశానిర్దేశం చేశారు. అందరూ ఓడిపోతుందని ప్రచారం చేసిన హర్యానా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయభేరి మోగించిన విషయాన్ని ఆయన పార్టీ నేతలకు గుర్తు చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరితో విడిగా మాట్లాడి వారి వారి నియోజకవర్గాల్లో ఉన్న స్థితిగతుల గురించి ఆరా తీశారు. ప్రజా సమస్యలపై ఎలా పోరాడాలి, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి బీజేపీకి అనుకూలమైన వాతావరణాన్ని ఎలా సృష్టించాలన్న దానిపై ఆయన దిశానిర్దేశం చేశారు.